జిల్లా మదనపల్లి నియోజకవర్గం టీడీపీలో నానాటికి సమైక్యత లోపిస్తుంది మదనపల్లి నుండి పలువురు ఎమ్మెల్యే సీట్ విషయంలో ఎక్కువయ్యారు అయితే జిల్లా స్థాయి నాయకులు వచ్చినా పట్టించుకోకుండా తమ ప్రయత్నాల్లో తలమునకలయ్యారు నేడు మదనపల్లి రాజంపేట కార్యాలయానికి జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రాజు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి వచ్చిన స్థానిక అగ్ర నాయకులు శ్రీరామ్ ఆర్జే వెంకటేష్ మినహా నియోజకవర్గ ఇన్ఛార్జి గాని మరో నాయకుడు మాజీ ఎమ్మెల్యే కూడా హాజరు కాకపోవడం చూస్తుంటే రానున్న ఎన్నికల్లో సమైక్యతా లోపం వల్ల టీడీపీ పార్టీకి నష్టం వాటిల్లే ప్రమాదం లేకపోలేదు భావనతో చిన్న చిన్న తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య ఉన్నటువంటి విభేదాలలో చూపిస్తూ వారి సోషల్ మీడియా చేసేటటువంటి ప్రచారాల పట్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో నిత్యం కరువు ఆడుతున్నా కూడా కనీసం ఒక చిన్న కూడా యువత ఉపాధి కోసం తీసుకొచ్చిన పరిస్థితి లేదు కరువు విలయదానం చేస్తున్నా కూడా ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొని సుభిక్షంగా చేయాలనే ఆలోచన లేదు ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తమ్ముడు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఎంత దరిద్రంగా ఇంత దుర్మార్గంగా ఉందో ఒకసారి ఆలోచించాలని చెప్పి ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం వంద వంద శాతం ఖాయం జయచంద్రారెడ్డి కూడా శాసనసభ్యుగా ఎంపీ కావడం వంద వంద శాతం ఖాయం ఖచ్చితంగా వచ్చే ఐదు సంవత్సరాలలో ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా తంబలపల్లి నియోజకవర్గాన్ని కరువు రహిత ప్రాంతంగా చేయడము ఆ ప్రాంతంలో యువత యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా పరిశ్రమలు తీసుకొచ్చేదానికి ఖచ్చితంగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తంబలపల్లి నియోజకవర్గాలకు ఈ రోజువర్గ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా సోషల్ మీడియా ద్వారా వచ్చే వదంతులను నమ్మవద్దని మీకు మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా